I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up.
ఐ యాం బ్యాక్. ఈసారి బిగ్ హిట్ తప్ప మరొక ఆప్షన్ లేదంటున్న పూరి మాటలు ఆసక్తికరంగా మారాయి. Star director Puri Jagannadh tough time face చేస్తున్నారు. వరుస ఫెయిల్యూర్స్ తర్వాత కెరీర్ ను మలుపు తిప్పే బిగ్ హిట్ కోసం కష్టపడుతున్నారు. అందుకే మరోసారి తన కెరీర్ ఎర్లీ డేస్ ను గుర్తు చేసుకుంటూ అదే కసితో వర్క్ చేసేందుకు ప్రిపేర్ అవుతున్నారు. ప్రజెంట్ తన ఫేస్ చేస్తున్న టఫ్ టైం పర్మనెంట్ కాదని చెప్పకనే చెబుతున్నారు.
లైగర్, డబుల్ ఇస్మార్ట్ సినిమాలు ఫ్లాప్ అవడంతో నెక్స్ట్ మూవీ కోసం తన రూట్స్ ను గుర్తు చేసుకుంటున్నారు. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సేతుపతితో సినిమా అనౌన్స్ చేసిన పూరి చెన్నైలో చక్కర్లు కొడుతున్నారు. సినిమా అవకాశాల కోసం తాను కష్టపడుతున్న టైంలో ఎలాంటి లైఫ్ స్టైల్ ను చూశారో ఆ రోజులను గుర్తు చేసుకుంటున్నారు. రోడ్ సైడ్ టీ స్టాల్ లో టీ, టిఫిన్ ఎంజాయ్ చేస్తూ ఆ విశేషాలు ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. సినిమా ఇండస్ట్రీ గురించి పూరి తీసిన సినిమా నేనింతే కమర్షియల్ గా పెద్దగా వర్కౌట్ కాకపోయినా టాలీవుడ్ క్లాసిక్స్ లిస్ట్ లో చేరింది ఈ మూవీ. ఇప్పుడు ఈ సినిమాలో తాను రాసిన డైలాగ్స్ ని మళ్లీ గుర్తు చేసుకుంటున్నారు డాషింగ్ డైరెక్టర్. అందుకే చేతి మీద not permanents అన్న టాటూతో ఈ సిచ్యువేషన్ నుంచి త్వరలోనే బయటికి వస్తారని చెప్పకనే చెబుతున్నారు. మరి నిజంగానే పూరి బౌన్స్ బ్యాక్ అవుతారా? Let's wait and see.